Megastar Chiranjeevi తన సినిమా ఈవెంట్కి గెస్ట్గా రావడంపై vishwak sen చాలా ఆనందపడ్డాడు. జీవితంలో ఈరోజు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటానంటూ చెప్పాడు. విశ్వక్ ప్రధాన పాత్రలో నటించిన లైలా సినిమా ఫిబ్రవరి 14న రిలీజ్ కాబోతోంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన pre release ఈవెంట్లో చిరంజీవితో తన అనుబంధం గురించి విశ్వక్ మాట్లాడాడు. మా నాన్న Chiranjeevi గారికి వీరాభిమాని. పాలిటిక్స్ టైంలో మీ ఫాలోవర్గా ఉన్నప్పుడు ఓ గొడవలో మా కారు నైట్ కాల్ చేశారు. కారు కాలిపోతుంది, న్యూస్ అది అవుతుంది, ఇంట్లో అందరూ భయపడుతున్నాం. డాడీ బయట మీడియాతో మాట్లాడుతున్నారు. అప్పుడు డాడీ ఫోన్ మోగుతుంటే నేను ఎత్తాను. హలో, ఎవరు మాట్లాడేది అంటే నేను చిరంజీవిని అన్నారు. నాకు వెంటనే షేక్ అయ్యి డాడీకి వెళ్ళి ఫోన్ ఇచ్చాను. మీకు తెలీదు, ఆ రోజు మా కారు కాలిపోయి మంచి పని అయింది అనుకున్నాం సార్ మేము, ఎందుకంటే Chiranjeevi గారి నుంచి మాకు కాల్ వచ్చింది అనే ఆనందమే అప్పుడు ఎక్కువ ఉంది. మా ఫేవరెట్ సినిమా ఆపద్బాంధవుడు, నేను యాక్టర్ అవుతామని డిసైడ్ అవ్వడానికి ఆ సినిమా కూడా ఓ కారణం sir. Thank you sir support చేయడానికి వచ్చినందుకు, లవ్ you sir. ఇక ఈ సినిమా విషయానికొస్తే ఈ డైరెక్టర్ చాలామంది హీరోలకి ఈ స్టోరీ చెబితే చేయను అన్నారట. విశ్వక్కి పోయి చెప్పంటే విశ్వక్ బొంగు కూడా చేయడు, నేను పోయి టైం వేస్ట్ అన్నాడట. కానీ అతన్ని నా దగ్గరకు తీసుకొచ్చింది మా నిర్మాత సాహో అన్న. Thanks అన్న, ఈ కథ నా దగ్గరికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్య మా ఫ్రెండ్ సర్కిల్లో ఇద్దరు చనిపోయారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళకి టెన్షన్, స్ట్రెస్ ఎక్కువైపోయాయి. నాకు తెలిసి మానసిక ప్రశాంతతకి మించినది ఏదీ లేదు. డబ్బున్నోడు కాదు, మెంటల్ పీస్ ఉన్నోడు అందరికంటే ధనవంతుడు. ఈ రోజుల్లో మనకు ఎవరో తెలియని వ్యక్తిని కూడా మనం హట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. వాళ్ళ సమస్యలే వాళ్ళకున్నాయి, వాళ్ళ పోరాటం ఏదో వాళ్ళు చేస్తున్నారు. అలాంటి సమయంలో వాళ్ళు బాధపడడానికి మనం కూడా ఒక రీజన్ కాకూడదు. వాళ్ళకి మనం హాని చేయకపోవడమే పెద్ద హెల్ప్. మన జోలికి వస్తే కొట్లాడదాం, మన ఫ్యామిలీ జోలికి వస్తే చీరేద్దాం, కానీ తెలియని వ్యక్తులపై ద్వేషం పెంచుకోకండి. మీ ఒత్తిడి తగ్గించేందుకు మేము సినిమాలు చేస్తున్నాం. అలాంటి చిత్రమే లైలా అంటూ విశ్వక్ చెప్పాడు.